తెలంగాణలో కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల వరద ప్రభావం ఏర్పడి ములుగు నియోజకవర్గంలో కొన్ని మారుమూల ప్రాంతాలు, పల్లెటూర్లు ఈ జల దిగ్బంధమై అక్కడి ప్రజలు హరిగోసలు పడుతున్నారు. తినటానికి తిండి లేక, ఆహారం అందక చిన్న భిన్నమవుతున్నాయి వాళ్ళ జీవితాలను తెలుసుకున్న బీఆర్ఎస్ నియోజకవర్గ నాయకులు భూక్యా జంపన్న వాళ్ళ పరిస్థితి గురించి, వాళ్ళ యోగక్షేమాల గురించి తెలుసుకోవడానికి పయనమయ్యారు. వా ప్రజల యోగక్షేమాలే, ప్రజల స్థితిగతులు తెలుసుకోవడమే మా ముఖ్య లక్ష్యమని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. తాను పల్లెటూరు ప్రజలను, జల దిగ్బంధంలో ఉన్న ప్రజలను పలకరిస్తూ వారి యోగక్షేమాలు తెలుసుకుంటూ వారికి తన వంతుగా ఆర్థిక సాయం, నిత్యావసర స- సరుకులు అందిస్తూ వాళ్ళకి చేయూతనిస్తున్నారు. ఈరోజు భూక్యా జంపన్న చాలా ప్రాంతాలలో పర్యటించి చాలా ప్రాంతాలలో ఈ జలం వల్ల, జల దిగ్బంధం వల్ల ఎంతమంది ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, ఎన్ని ప్రాణాలు కోల్పోయి, ఎంతమంది పొలాలు జలమయమయ్యాయి, వాళ్ళు ఎంత నష్టపోయారు అని ప్రభుత్వానికి తెలియజేస్తూ వారి నష్ట పరిహారాన్ని ప్రభుత్వం ఖచ్చితంగా చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ప్రజలు జ్వరాలు కానీ, ఇటువంటి వరద సమయంలో వాళ్ళకి జ్వరాలు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ అత్యవసరంగా వైద్యం చేపించుకోవాలంటే వాళ్ళకి వెళ్ళేందుకు రహదారులు, బ్రిడ్జీలు ఎటువంటివి లేవు. వాళ్ళకు బోట్లే శరణ్యమవుతుంది. కానీ మన ములుగు నియోజకవర్గ మంత్రివర్యులు సీతక్క గారు ఇటువంటి ప్రాంతాలకు బ్రిడ్జిలు నిర్మించాలని భూక్యా జంపన్న గారు డిమాండ్ చేశారు. ప్రజాసేవే లక్ష్యంగా, ప్రజల క్షేమమే తన ముఖ్య లక్ష్యంగా తాను బయలుదేరుతూ ప్రజల్ని, ప్రజల యోగక్షేమాలు తెలుసుకుంటూ తాను తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఇంకా సుడిగాలి ప్రయాణం చేస్తూ పలు గ్రామాలలో తిరుగుతున్నారు. ములుగు నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల ప్రజల యోగక్షేమాలు తెలుసుకోవడమే లక్ష్యంగా తాను సుడిగాలి పర్యటన చేస్తున్నారు. ప్రజల యోగక్షేమాలే ఒక నాయకుడు చూసుకోవాలని, ప్రజలు కష్టంలో ఉన్నప్పుడు నాయకుడు ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆ స్థితిగతులు తెలుసుకొని తెలుసుకొని ఉండడమే నాయకుని యొక్క గొప్ప లక్ష్యమని, ముఖ్య లక్ష్యమని భూక్యా జంపన్న.